శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? ఆ అమ్మవారి దయ వల్ల అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ ఈరోజు అమ్మవారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందామండి. బిడ్డ, ఈ సందేశం నీకు కనిపిస్తుందా? అయితే తప్పకుండా వినమ్మా. ఇది నీకోసమే తీసుకొచ్చానని దుర్గమ్మ ఈరోజు మనకి ఈ సందేశం చెప్పబోతున్నారండి. మరి అమ్మవారు మనకి సందేశాలు చెప్పడంలో ఏం ఆంతర్యం ఉందో తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటాం. ఒక్కసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనకదుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురువుగారి పేరు వచ్చి లక్ష్మణరాజు గారు. మీరు సంప్రదించిన phone number eight four double six nine two three zero one two. చాలా నమ్మకమైన గురుగారండి. మీకు ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి గురుగారిని సంప్రదించండి. ఖచ్చితంగా గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక ఇప్పుడు దుర్గమ్మ మనకి ఇవ్వబోతున్న సందేశం ఏమిటో తెలుసుకుందామండి. బిడ్డ, నీ జీవితాన్ని ప్రశాంతంగా నువ్వు ఆనందంగా జీవించాలని అనుకుంటున్నావు కదా. మరి ఎందుకు ఆ విషయం నాకు తెలుసమ్మా. నువ్వు అలా ఆనందంగా జీవించాలంటే నీ చుట్టూ పక్కల వారి మాటలు అస్సలు పట్టించుకోకూడదు. ఎందుకంటే ఆ మాటల విలువ నీ జీవితమే మారుతుంది. నువ్వు ఎప్పుడు కూడా మంచినే కోరుకుంటూ ఉంటావు, మంచి పనులే చేస్తూ ఉంటావు. అలాంటి నీకు నేను మంచి చేయకుండా ఉంటానా చెప్పు? జరిగిన దాని గురించి అస్సలు ఆలోచించకు. నీకు కావాల్సిందేంటో, నువ్వు కోరిందేంటో నీ చేతిలో పెడతాను. నువ్వు ఎదురు చూసే ఒక మంచి విషయము నీ జీవితంలో జరిపిస్తానమ్మా. అప్పటి వరకు కాస్త ఓపికతో ఉండు చాలు. నేను ఏ రోజైనా నీ మాట కాదన్నానా తల్లి? కానీ నువ్వు ఎలాంటి వ్యతిరేక ఆలోచనలు చేయకు. అనుకూలమైన ఆలోచనలు చేస్తే జీవితం అనేది అందంగా ఆనందంగా ఉంటుంది. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా శ్రద్ధ మనస్ఫూర్తిగా ఉంటూ అనుకూలమైన ఆలోచనలు చేస్తూ ఉండు. మిగతాది నేను చూసుకుంటాను. నువ్వు కొంచెం ఓపికతో తెలివిగా ఆలోచిస్తే నీ మనసులో ఎలాంటి గందరగోళం ఉండదమ్మా. ముందు ముందు రోజుల్లో నువ్వు ఈ దుర్గమ్మపై ఉన్న నమ్మకాన్ని పెంచుకో. ఎట్టి పరిస్థితిలోనూ నీ నమ్మకాన్ని కోల్పోవద్దు. ఎందుకో తెలుసా? ఆ నమ్మకమే నిన్ను నీ జీవితంలో ముందుకు నడిపిస్తుంది తల్లి. నీకు ఎనలేని ధైర్యాన్ని కూడా కట్టుకుంటుంది.
అర్థమవుతుందా? నీ దుర్గమ్మ ఎప్పుడు నీతో ఉన్నా అని చెప్పి నమ్ముతావో ఆ రోజు నువ్వు దేని గురించి ఆలోచించవు. ప్రశాంతంగా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతావు. అందుకే నీ దుర్గమ్మపై ఉన్న నమ్మకాన్ని పెంచుకో. నేను ఎల్లప్పుడూ నీతోనే ఉన్నా అన్న విషయాన్ని గుర్తుంచు. ఎప్పుడైతే ఈ విషయాన్ని నువ్వు గుర్తిస్తావో ఆ రోజు నుంచి నువ్వు తలపెట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తావమ్మా. నేను ఎల్లప్పుడూ నీకు అండగా ఉంటాను తల్లి. నా దుర్గమ్మ నాకు తోడుగా ఉందని ధైర్యంగా ఉండు. అప్పుడు నిన్ను ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు. పొరపాటున ఎవరైనా తప్పుగా మాట్లాడితే ధైర్యంగా ఎదిరించు. అది మౌనంగా అయినా సరే లేదా వారికి సమాధానమైనా ఇవ్వు. నీ చుట్టూ ఉన్నవారు ముఖానికి ఎన్నెన్నో కవచాలు వేసుకొని నీతో ప్రేమగా నటిస్తున్నారమ్మా. నువ్వు తెలుసుకోలేకపోతున్నావు, వాళ్ళ వలలో పడుతున్నావు, వాళ్ళు చెప్పిన మాటల్ని గుడ్డిగా నమ్ముతున్నావు. అలాంటి వారిని గుర్తించి వారికి దూరంగా ఉండటం నేర్చుకో. అర్థమవుతుందా? అర్థం లేని మాటలు మాట్లాడేవారు వాసన లేని పువ్వు లాంటి వారిని గుర్తించు. అలాంటి వారిని అస్సలు పట్టించుకోకు, వారి మాటలను లక్ష్య పెట్టకు. కాబట్టి నువ్వు కూడా అనవసరంగా ఏదీ మాట్లాడవద్దు. అలా మాట్లాడి నీ జీవితంలో కష్టాలు కొని తెచ్చుకోకమ్మా. ఈ మాటలు నీకు ఎందుకు చెప్తున్నానంటే నీ జీవితాన్ని నువ్వే సరిదిద్దుకోవాలని. అందుకోసమే ముందుగా ఈ జాగ్రత్తలన్నీ నీకు చెప్తున్నాను బిడ్డ. నువ్వు తెలియక చేసిన తప్పులను నేను మన్నిస్తాను, కానీ తెలిసి తెలిసి నువ్వు తప్పులు చేయకూడదనే ఉద్దేశంతోనే ఈ జాగ్రత్తలన్నీ నీకు చెప్తున్నాను బిడ్డ. నేనే దిక్కు, నేనే సర్వస్వం అని నువ్వు నమ్మావు. అలాంటి నా బిడ్డను కాపాడుకోవటం నా బాధ్యత కదా. అందుకే ఈ ముందు జాగ్రత్తలు. కొంచెం ఏకాగ్రతగా విను బిడ్డ. నీ దుర్గమ్మ నీకు ఏది చెప్పినా సరే అది తప్పకుండా నీ జీవితంలో జరుగుతుందనే చెప్తారు. కష్ట నష్టాలైతే ముందుగానే జాగ్రత్త పడతావని చెప్తాను. సంతోషం వస్తే ఆనందంగా ఆహ్వానించమని చెప్తాను. అందుకే నీ దుర్గమ్మ ఏది నీకు చెప్పినా సరే అందులో ఒక పరమార్థం ఉంటుంది తల్లి. అది నీ జీవితానికి సంబంధించి ఉంటుంది. ఎప్పుడు కూడా నీ తల్లి సందేశాన్ని ఏకాగ్రతతో వినటం నేర్చుకో. నేను ఏం చెప్పానో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయి. ఆపై నీ జీవితాన్ని నువ్వే చక్కబెట్టుకోగలవు. అర్థమవుతుందా తల్లి? నీకు ఒక విషయం చెప్పనా బిడ్డ? నా ప్రతి మాటని విని నువ్వు అర్థం చేసుకోగలిగితే, వాటిని నీ జీవితంలో ఉపయోగించుకుంటే నీ జీవితం బంగారంలా మారుతుందమ్మా. చూడు తల్లి, నీకు ఒక విషయం చెప్పనా? మనుషులకు ఎన్ని ఇచ్చినా సరే వారు వారు తృప్తి పడరు.
ఈ విషయం నువ్వు ఎప్పుడైనా గుర్తించావా? నేను ఏది ప్రసాదించినా ఇంకా నాకు అది ఇవ్వలేదు, అది ఇవ్వలేదు అనే మాటలు అంటా ఉంటారు. నిజమే కదా? ఒక్కసారి ఆలోచించు తల్లి, నీ జీవితంలో ఇప్పటి వరకు నేను నీకు ఏది ప్రసాదించలేదా? ఒక్కసారి గుర్తు తెచ్చుకో. కానీ మానవతత్వం ఎలా ఉంటుందో తెలుసా? నువ్వు ఏది నన్ను కోరావో అది నీకు ప్రసాదించగానే అక్కడితో ఆగిపోరు, మరొకటి కోరతారు, అది తీరగానే ఇంకోటి కోరతారు. కానీ నా బిడ్డలకు ఏది కూడా నేను కాదని చెప్పనమ్మా. సమయం రాగానే వారి ప్రతి కోరిక నేను నెరవేరుస్తాను. కానీ నా బిడ్డలు మాత్రం ఎలా ఉంటారో తెలుసా? ఎన్ని ప్రసాదించినా ఒక కోరిక తీర్చడం ఆలస్యమైతే చాలు, నా దుర్గమ్మ నన్ను పట్టించుకోవడం లేదు, నా తల్లి నన్ను అస్సలు నాపై చూడడం లేదు, నాకు ఏది కూడా ప్రసాదించడం లేదని నన్ను మాటలు అంటూ ఉంటారు. నువ్వు గమనించావా తల్లి? నేను అందరి గురించి ఈ మాటలు చెప్పడం లేదమ్మా, అమాయకంగా ఉన్న కొంతమంది బిడ్డల గురించి మాత్రమే చెప్తున్నాను. నువ్వు మాత్రం అలా ఆలోచించవద్దు. ఎందుకంటే తల్లి, నీ ప్రతి కోరికను నేను నెరవేరుస్తానమ్మా. నేను నెరవేరుస్తానని నమ్మకం నీకు ఉంటేనే నువ్వు సంతోషంగా ఉండగలవు. నువ్వు ప్రారంభించిన పనులను ప్రశాంతంగా చేసుకోగలవు. అందుకే ఆ నమ్మకాన్ని కోల్పోవద్దు. నా బిడ్డకి ఏది ఏ సమయంలో ప్రసాదించాలో, ఏది ఏ సమయంలో అందించాలో ఆ సమయానికి అన్నీ నేను అందిస్తాను. నువ్వు కంగారు పడకు, దేని గురించి ఆలోచించకు. సంతోషంగా నీ జీవితాన్ని గడుపు. నీ ప్రతి కోరిక నేను నెరవేరుస్తాను బిడ్డ. ఒకటి కాదు, రెండు కాదు, నువ్వు కోరిన ప్రతిదీ నేను నెరవేరుస్తాను. ఇక దేని గురించి ఆలోచించకమ్మా. అనుకూలమైన ఆలోచనలు మాత్రమే చెయ్యి. చూడు బిడ్డ, ముందు నీ మనసుని అదుపు చేసుకోవడం నేర్చుకో. నీ మనసుని నీ ఆధీనంలో ఉంచుకో. ఇప్పుడు నీకు నా మీద ఉన్న నమ్మకం వల్లనే నీకు ఈ మాటలు చెప్తూ ఉన్నానమ్మా. కష్టం వస్తే కృంగిపోకు బిడ్డ. నువ్వు ఎవరి దగ్గర కూడా నీ అహంకారాన్ని చూపించవద్దు. అందరి దగ్గర అనుకూలంగా ఉండు. నీకు గాయం చేసిన వారిని కూడా మన్నించి వారికి సహాయం చేయడం నేర్చుకో. సకల సంపదలు నేను నీకు అందిస్తానమ్మా. నా ఆశీర్వాదం నీకు ప్రసాదిస్తున్నాను. ధైర్యంగా ఉండు. ఇక సకల శుభాలు నీ కుటుంబంలో జరుగుతాయి బిడ్డా అని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. ఈరోజు దుర్గమ్మ తన బిడ్డలకు చెప్పేటువంటి ఈ సందేశాన్ని చాలా ఏకాగ్రతగా వినమని చెప్పారు కదా. ఎందుకంటే దుర్గమ్మ ఏ విషయం చెప్పినా, ఏ సందేశం చెప్పినా మనం గనుక ఆ సందేశాన్ని వింటూ ఉన్నామంటే ఆ సందేశంలో దుర్గమ్మ చెప్పేటువంటి కొన్ని విషయాలు మన జీవితంలో జరగబోతున్నాయా లేదంటే జరిగి ఉండొచ్చని వాటిని ఏకాగ్రతగా విని దానికి దుర్గమ్మ చెప్పిన పరిష్కారాలు ఏమిటో తెలుసుకొని వాటిని ఆ విధంగా ఆచరించడం వలన మన జీవితాన్ని చక్కదిద్దుకోవచ్చండి. ఎప్పుడు కూడా దుర్గమ్మ ఇచ్చిన జీవితాన్ని సంతోషంగా గడపాలే కానీ దుఃఖంతో కాదు. అందుకే దుర్గమ్మ ప్రతిరోజు ప్రతి బిడ్డకు చెప్తూ ఉంటారు, నువ్వు దేని గురించి బాధపడవద్దు, నీకు సమయానికి ఏది అందివ్వాలో నాకు తెలుసు, అది ఆ సమయానికి నీకు అందివ్వబోతున్నాను బిడ్డ, నువ్వు సంతోషంగా ఉండు. నువ్వు ఒక్క పనిని ప్రారంభించావు కదా, ఆ పనిలో నిమగ్నమై సంతోషంగా ఆ పని చేసుకుంటూ ఉండు, నేను చూసుకుంటానమ్మా. అదేవిధంగా దుర్గమ్మ ప్రతి మాట కూడా చెప్తూ ఉంటారండి, చెప్పారు కూడా. మానవులకి ఎన్ని ప్రసాదించినా మనుషులకి వారికి తృప్తి అనేది ఉండదంట. ఈ కోరిక నెరవేరగానే మరో కోరిక అడుగుతూ ఉంటారని, నెరవేరగానే ఇంకోటి అడుగుతూ ఉంటారని దుర్గమ్మ ఏం చెప్తారని చేస్తారంటే ప్రతి ఒక్క కోరికను నెరవేరుస్తారండి. దానికంటూ ఒక సమయం వచ్చినప్పుడు ప్రతి కోరిక నెరవేరుతూనే ఉంటుంది. కానీ ఒకానొక సమయంలో ఏం జరుగుతుందంటే, ఏదైనా కోరిక తీరడం ఆలస్యమైందంటే ఇప్పటి వరకు నా దుర్గమ్మ నన్ను చూడలేదు, నన్ను పట్టించుకోలేదు, నా తల్లి నన్ను అసలు పట్టించుకోవడం లేదు, ఎన్ని కోరికలు కోరానా, ఎన్ని మొక్కులు మొక్కాను, కానీ దుర్గమ్మ ఏ ఒక్కటి నాకు నెరవేర్చడం లేదు వేసి దుర్గమ్మ మాటలు అంటూ ఉంటామని చెప్పేసి దుర్గమ్మ అంటూ ఉన్నారండి. నిజం కదా, తన బిడ్డల గురించే కదండి అమాయకంగా ఎవరైతే ఆలోచిస్తారో వారి గురించి నేను చెప్పాను. ఒక్కసారి ఆలోచించు, నీకు నేను ఏమి చేయలేదా, ఏమి ఇవ్వలేదా, ఈ కోరికలు ఏమి నెరవేర్చలేదా బిడ్డ, నీకు నేను తోడుగా లేనా అని ఆ దుర్గమ్మ అంటూ ఉన్నారు. ఒక్కసారి మన మనసులో మనమే ఆలోచించుకోవాలి, ఒక్క ప్రశ్న వేసుకోవాలి, ఇప్పటి వరకు నా దుర్గమ్మ నాకు ఏం చేయలేదా, నేను అడిగిన కోరికలు నెరవేర్చలేదా, ఒక్కటి కూడా నెరవేరలేదా, ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ రోజు వరకు మనం వేసే ప్రతి అడుగులో ఆ తల్లి అడుగు వేస్తూ వచ్చింది. మన కోరిక ప్రతి కోరిక కూడా తల్లి నెరవేరుస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు కోరిన ఒక కోరిక అది జీవితాన్ని మార్చే ఉండొచ్చు కదా, దాన్ని అప్పుడే దుర్గమ్మ అందివ్వదండి. దాని విలువ మనకు తెలియచెప్పి దుర్గమ్మ ఆ కోరికను మాకు నెరవేరుస్తారు. దానికంటూ ఒక సమయం రావాలి, ఆ సమయం కోసం వేచి ఉండాలే కానీ మనం పని మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలే కానీ దుర్గమ్మ పైన నిందలు వేయకూడదండి. నా తల్లి నాతోనే ఉన్నారు, నా కోరిక నెరవేరుస్తారు దృఢ సంకల్పంతో ఎవరైతే ఉంటారో, ఏ బిడ్డలైతే దుర్గమ్మ వారిని పూర్తిగా విశ్వసిస్తూ ముందుకు వెళ్తూ ఉంటారో ఆ బిడ్డల జీవితం ఎప్పుడు కూడా సుఖంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. ఆ కుటుంబం పైన దుర్గమ్మ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయండి. ఒక్క విషయం అండి, చివరిగా దుర్గమ్మ ఏ బిడ్డకు కూడా అన్యాయం చేయరు. దుర్గమ్మ ఎప్పటికీ కూడా తన బిడ్డల వెంటే ఉంటారు. ఆ తల్లి మన ఆశీస్సులు పూర్తిగా తన బిడ్డలకు అందిస్తారండి. అందులో నుంచి ఏ బిడ్డ మినహాయింపు అయితే కాదు. మీ ప్రతి ఒక్క కోరిక నెరవేరుతుంది. మిమ్మల్ని చల్లగా చూసే బాధ్యత తల్లి తీసుకుంటారు. సంతోషంగా తల్లిగారు చెప్పినట్టు మీ జీవితాన్ని గడపండి. ఎవరో ఏదో అన్నారని, ఎవరో ఎదుగుతున్నారని అనవసరమైన ఆలోచనలు చేయవద్దు. మన జీవితానికి ఏది కావాలో, మనకు ఎంత ఇస్తే మనం సంతోషంగా ఉంటామో ఆ దుర్గమ్మకు తెలుసండి. మనం సంతోషంగా ఉంటామో ఆ వ్యక్తులను కానీ ఆ సంపదను కానీ దుర్గమ్మ మనకు అందిస్తారు. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.